G nine టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
మంది కూడా అక్కడే పూడ్చుకోవడం కూడా జరుగుతుంది. మరి అదే విధంగా ఇక్కడ పూడ్చకూడదయ్యా, మాదిగలు ఎంతో మంది అనారోగ్యాలై చనిపోతున్నారు అన్నప్పటికి కూడా మరి కులాహంకారంతోన మాదిగలను అణిచివేయాలనే ఉద్దేశంతోన రాజకీయ నాయకుల ఒత్తిళ్లతోన మరి అధికారులు ఉన్న అధికారుల వైఫల్యంతోన కూడా మరి బీసీ కులాలు కూడా మాదిగలు ఇళ్ళ ముందే పూడుస్తున్నారు. దీని విషయం పలుమార్లు జిల్లా కలెక్టర్ గారికి కూడా మేము విన్నవించుకుంటే తక్షణమే మీ గ్రామంలోన శ్మశానం అనే పేరు ఒక్క నూట ఇరవై ఐదు నూట ఇరవై ఆరులోనే మూడు ఎకరాల యాభై నాలుగు సెంట్లు అన్ని కులాలకు మాత్రమే ఉండడం జరిగింది. నూట పదమూడు నూట పద్నాలుగులోన మాదిగలు ఇండ్లు మాత్రమే ఉన్నారు, అక్రమంగా ఖననం చేస్తున్నారు. కాబట్టి నూట ఇరవై ఐదు నూట ఇరవై ఆరు శ్మశానానికి రోడ్డు లేదు, ఇబ్బంది పడుతున్నారని మేము అడిగితే తక్షణమే నలభై ఐదు లక్షలు కూడా కలెక్టర్ గారు కూడా శాంక్షన్ చేయడంతో ఆ రోడ్డును కూడా మా చట్నపల్లిలోను కూడా వేయడానికి నిన్నటి దినమున కూడా గౌరవ జాయింట్ కలెక్టర్ మరి ఆదోని సబ్ కలెక్టర్ గారు కూడా వెళితే.